Hello guys, welcome back to my channel. మనకు వచ్చేసి Rangampeta దగ్గర ఉండే కృష్ణాపురం అనే విలేజ్లో అయితే ఉన్నాము. అసురన్ నిన్న Rangampeta లో విధ్వంసం సృష్టించింది కదా, ఈ దొడ్లో పుట్టిందనమాట. వాళ్ళకి దొడ్డు కూడా ఉంది. ఇంక ఎద్దు ఇంటర్వ్యూకి వచ్చాము. ఇంక అది అయిపోయిన తర్వాత ఇవి కూడా నాలుగు మాటలు అయితే తెలుసుకుందామని సో దీన్ని అయితే వీడియో తీస్తున్నాము. ఆ బ్రో అయితే మనతో ఉన్నారు. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
Hema Prakash bro.
Okay bro, మీకు ఈ దొడ్డి ఎప్పుడు లాంచ్ ఉంది బ్రో? అంటే మీ తాతల కాడి నుంచి వస్తుందా లేకపోతే ఏమైనా రీసెంట్గా పెట్టారు?
బ్రో మా తాత దగ్గర నుంచి ఉన్నాయి బ్రో.
అప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి?
అప్పుడు మా తాత పట్టుకొచ్చింది వచ్చి ఏడు ఏడు ఆవులు పట్టుకొచ్చారు.
ఓకే
తర్వాత ఒక థర్టీ ఫైవ్ దాకా అయ్యాయి. మళ్ళీ రీసెంట్గా ఆవులు పట్టించుకోక డ్యాంలో ఎటు వదిలేసి పది జీవాలు ఒకే ఇయర్లో పూసినాయి,
ఓకే, ఒకే ఇయర్లో పది చనిపోయినాయి.
పది వెళ్ళిపోయినాయి.
ఓకే ఓకే, మీ మీ తాత మీ తాత కాలం నుంచి, I mean మీ తాత పెట్టినప్పటి నుంచి ఏడు ఎద్దులతోని ముప్పై ఐదు అయ్యి ఇప్పుడు మొత్తం పోయి ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
దానివల్ల మిగిలింది ఇవి. ఇప్పుడు ఒక ఇరవై మూడు జీవా ఇరవై ఉంటాయి, ఇరవై.
ఇరవై ఇరవై ఉన్నాయి. ఆ పక్క కూడా కొన్ని ఉన్నాయి. సో ఈ దొడ్లో అయితే కొన్ని ఉన్నాయి. బ్రో చెప్పండి, మన దొడ్లో పుట్టి ఎద్దుల్ని Jallikattu, I mean పశువుల పండగ కోసం పుట్టినటివి ఎక్కడైనా బయట పంపించిండేవి లేదా మన సర్కిల్లో ఇచ్చిండేటివి ఉన్నాయా?
ప్రస్తుతానికి కర్ణాటకలో రెండు ఉన్నాయి. మా బామ్మ ఇక్కడ ఒకటి ఉంది,
దాని పేరు బ్రో?
దాని పేరు R P T gangster.
R P T gangster. Okay, అసురన్న ఈ దొ ఈ దొడ్లో పుట్టిందే.
అసురను మన వాళ్ళు ఇదిలో
ఓకే బ్రో, మనకి మన దొడ్లో పుట్టే ఎద్దు పశువుల పండుగ ఎద్దులు ఉంటాయి కదా, వాటిని ఎవరైనా అడిగితే సేల్స్ కూడా చేస్తూ ఉంటారా? సో వాళ్ళు మిమ్మల్ని సంప్రదించాలంటే దేనికి కాంటాక్ట్ అవ్వాలి?
ఖచ్చితంగా సేల్ చేస్తాం. అసురన్ ఏఆర్పి పేజ్ ఒకటి ఉంది బ్రో.
ఓకే, ఇన్స్టాలోనా? అసురన్ ఏఆర్పి అనే ఇన్స్టా పేజ్ అయితే ఉంది, దానికి మీరు డిఎం చేసారంటే కూడా వాళ్ళ దగ్గర ఉన్న రేటు మీకు ఓకే అయితే కొనుక్కోవచ్చు. వీటికి ఆవులంతా ఎక్కించేదానికి ఏ ఏ ఎద్దు ఉంది బ్రో? అంటే అసురన్ కానీ ఇవంతా దేని దేని?
అసలు అవి పాత ఎద్దులంతా సేల్ చేస్తూ వచ్చాను.
ఓకే ఓకే, సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదైతే
ప్రజెంట్ ఇది ఉంది, దీన్ని రెండు రోజులు సేల్ చేస్తాం, వేరే వాళ్ళు అడుగున్నారు.
సో దాన్ని కూడా సేల్ చేస్తుంటారు. ఓకే బ్రో, చెప్పండి, ఈ దొడ్డి వల్ల మీ కష్ట నష్టాలు ఏందో చెప్పుకోండి. అంటే వీటిని చాలామంది కొంతమంది గుంపులు గుంపులు వదిలేస్తూ ఉంటారు, కొంతమంది దానాలు పెట్టకుండా, మీరంతా అడివే ఎట్లా ఎట్లా మెయింటైన్ చేస్తుంటారు?
మేము మార్నింగ్ వదిలేస్తాం బ్రో, ఈవినింగ్ వెళ్ళేసి తోలుకొచ్చుకుంటాం. ఇంకా ఎండాకాలం ఎక్కడెక్కడ వాటర్ లేని పరిస్థితిలో మేత ఉండదు కాబట్టి డ్యాంలో వదిలేస్తాం.
ఓకే
డ్యాంలో కొంతమంది ఉద్యోగాలు చేసే వాళ్ళు ఇటు వదిలేస్తారు. ఉద్యోగం ఉన్నా మనం ఖచ్చితంగా కంపల్సరీ ఆవులు ఉండాలి, మనం పోగొట్టుకోకూడదు అనుకున్న వాళ్ళు మనిషిని పెట్టి మేపుకునేదో లేకపోతే వాళ్ళ దగ్గర ఉండి మేపుకునేదో చేస్తూ ఉన్నారు.
ఓకే ఓకే, ఎంత లాభాలు అయితే వస్తాయో అంత కష్టాలు కూడా పడాలి. సో చాలామంది సింపుల్గా మంచి లాభాలు వస్తూ ఉంటాయి, వాడికి ఏంది అంటూ ఉంటారు.
బ్రో మేపకపోతే లాభం అంటే ఏముండదు బ్రో, ఈ పేడ కానీ మిగలదు మేపకపోతే.
ఓకే ఓకే
ఇప్పుడు ఇది లోడు రెండు వేలు పోతా ఉంది. ఇప్పుడు మనం అక్కడగా తోలుకొచ్చి దొడ్లో తోలుకుంటే ఏదో పేడ పడితే నమ్ముకుంటాం, ఎటు వదిలేసామంటే ఆ ఎరువు డబ్బులు కానీ రాదు మనకు.
ఓకే, సో ఎంత కష్టం ఉంది దాని నా ప్రతిఫలము ఉంటుంది. సో మంచిగా బయట మేతకు మళ్ళీ దాన్ని ఆర్గనైజర్గా తొడుక్కొచ్చి దొడ్లో పెట్టి ఇవంతా చూసుకోవాలి. ఓకే బ్రో, మీరు దీనివల్ల దీనికి ఏమన్నా ఇన్వెస్ట్ చేస్తున్నారా?
ఆవుల మీద ఏం ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు బ్రో.
ఓకే, అంటే దానాలు అవంతా బయటే కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. కట్టేసి వచ్చిన తర్వాత ఈ డైరెక్ట్ వచ్చేస్తాయి.
అంతే.
ఓకే బ్రో, ఈ ఆవుల్ని ఆ ఎద్దునైతే మీరు చూసుకుంటున్నారు, ఆవుల్ని ఎవరు చూసుకుంటూ ఉంటారు బ్రో?
మా నానమ్మ మా బాబాయ్.
సో మీ నానమ్మే. సో ఆ ఎద్దును కానీ మీరు లేనప్పుడు మీ నానమ్మ చూసుకుంటూ ఉంటుంది, మీ బాబాయ్.
వీటిని మాత్రం కంటిన్యూస్గా మా బాబాయ్ మా నానమ్మ.
ఓకే, దీనికి సపరేట్గా వాళ్ళిద్దరైతే చూసుకుంటూ ఉంటారు బాగోగులు, అంటే తోలుకుపోయేది కానీ తోలుకు వచ్చేది కానీ. మార్నింగ్ ఎన్ని గంటలకు వదిలేసి మళ్ళీ నైట్ ఎన్ని గంటలకు తోలుకొస్తారు బ్రో?
మార్నింగ్తో సెవెన్కి ఇటు వదిలేస్తారు. ఒకవేళ లాంగ్ ఎండాకాలం లాంగ్ ఎక్కువ తోలాలంటే మార్నింగ్తో సిక్స్కి సిక్స్ థర్టీకి అంతా వదిలేస్తారు.
ఓకే, సో మార్నింగ్ వదిలేసి ఈవినింగ్ ఆటోమేటిక్గా తొడుక్కొని వచ్చేస్తారు. ఓకే బ్రో, అది మీరు ఎక్కువ బాధపడింది దొడ్లో అంటే మొన్న చనిపోయిన అదే పదావులు చనిపోయినారు కదా ఒకసారిగా, దానివల్ల బాధపడినారా?
దానికి దానికి ప్లస్ వచ్చి పండక్కి బాగా వస్తాను పెద్ద ఎద్దు అని చెప్పా కదా, దాన్ని నేను భరించలేను.
ఇంకేమన్నా ఉన్నాయి సిచ్యువేషన్స్?
కాకపోతే వేరే వాళ్ళ ఎద్దుల మీద పోట్లాటకు పోతా ఉందని మూదాడికి ఇచ్చా.
ఓకే.
ఎక్కిచ్చా రెండేళ్ళు ఇంటికాడ పెట్టుకున్నా, పండగ కుదిలినా. మళ్ళీ ఎండాకాలం నేను మ్యాప్ లేక నాకు కాలేజీ టైం ఉండింది అప్పుడు, అందుకనే చూసుకో సరిగ్గా చూసుకోలేనని డ్యాంలో వదిలేసా.
ఓకే,
వేరే ఎద్దు దాన్ని పొడి చేసి ఎద్దు చనిపోయింది.
చనిపోయింది. సో ఆ విధంగా కష్టాలంతా పడినారు. ఇంకోటి బ్రో, ఏదైనా జబ్బులు ఒకేసారి అటాక్ అవుతుంటాయి కదా ఎద్దులకు పాడు జీవాలకి, సో అలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు బాధపడినారా?
అవును బ్రో,
మన ఎద్దులకు రాలేదా?
కాబట్టి మనం ముందుగానే వ్యాక్సిన్లు వేసుకుంటాం.
వ్యాక్సిన్ వేసుకుంటూ ఉండాలి.
మా బాబాయ్ veterinary doctor.
Okay, veterinary doctor కాబట్టి కొంచెం అడ్వాంటేజ్గా ఉంటుంది. సో అలాంటివంతా వచ్చినప్పుడు కొంచెం స్ట్రగుల్ అవ్వాలి. సో మంచిగా మెయింటైన్ చేస్తే మంచి మంచి ఎద్దులు కూడా రెడీ అవుతాయి. ఇంకోటి బ్రో, ఎవరైనా మన దగ్గర కొనుక్కోవాలన్నా లేదు పండగ ఎద్దులు కావాలన్నా పండక్కి నికరమా మన దగ్గర పుట్టే ప్రతి ఎద్దు?
కనికరం బ్రో.
ఓకే.
కాకపోతే నేను మ్యాప్ కూడా వేస్తే వస్తాయని గ్యారంటీ అయితే ఇవ్వలేను. నీట్గా మేపాలి, ఖచ్చితంగా వస్తాయి. మొన్న రీసెంట్గా అక్కడ పుల్లా ఉంది చూడండి, దాని దూడ ఒకటి ఇచ్చాము, కోడి దూడ. అది ఎక్సలెంట్గా వచ్చింది. మొన్న రాయలపురంలో వచ్చింది, పాకాల దగ్గర రెండు ఊర్లలో టవల్ వేసాడు, ఎత్తుకొని వచ్చేసింది.
ఓకే, టవలు. సో పాల పళ్ళ మీద టవల్ వేసారు, మంచిగా వచ్చింది. సో అంటే పండక్కి బాగా మేపి మంచిగా చూసుకుంటే పండక్కి అయితే నికరం మన ఎద్దులు.
గ్యారంటీ.
ఓకే, సో గైస్ విన్నారు కదా, ఒక గుంపులు మేపేది అంత ఈజీ కాదు, చాలా కష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి, దాన్ని అన్నట్టు చేసుకుంటూ పోతూ ఉండాలి. ఎద్దు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఈ వీడియో కూడా రిలీజ్ చేస్తాను. మీరు వీడియో లాస్ట్ వరకు చూసి వీడియో స్టార్టింగ్లో లైక్ చేసేయండి. Thank you all. Thank you అన్న.